ఇవాళ దీన్ని మనం నిన్న విష్ణుమూర్తి ప్రార్థనతో ప్రారంభించాం కాబట్టి ఇవాళ గరుత్మంతుని ప్రార్థనతో ప్రారంభిద్దాం. గరుత్మంతుని యొక్క ప్రార్థనను నన్నయ్య గారు చేశాడు, అమృతాహరణ ఘట్టంలో చేశారు. సరే, అవి ప్రసిద్ధమైనవే. నాకు ఇంకో చిత్రమైన ప్రార్థన కనపడింది ఈ పురాణానికి తగిలింది. ఎందుకంటే పురాణం అంతా పాపాలు శిక్షలే కదా. పాపాలు పోగొట్టే శక్తి గరుత్మంతుని ఉందుట. గరుత్మంతుని రెక్కల చప్పుడు ఉందుట. రాబందుల రెక్కల చప్పుడు అని మహాకవి శ్రీశ్రీ అంటాడే, అలాగే గరుత్మంతుని రెక్కల చప్పుడుకి మన పాపాలు పోగొట్టగలిగే శక్తి ఉందట. ఆ మాట ఎవరు చెబుతారు అంటే శశాంక విజయం అని ఒక కావ్యం ఉంది, తారా శశాంక విజయం, శేషం వెంకటపతి అని రాస్తాడు ఆయన. అందులో ఒక సందర్భంలో గరుత్మంతుని స్తుతిస్తూ ఓ పద్యం చెబుతాడు. చలిత స్వర్ణ తుషారరోప్య నగముల్, చలిత స్వర్ణ తుషారరోప్య నగముల్, సంక్షోభితాంబోధముల్ సంక్షోభితాంబోధముల్, ఫలదాశాని కురుంబముల్ పరిలుటద్ బ్రహ్మాండముల్, ఫలదాశాని కురుంబముల్ పరిలుటద్ బ్రహ్మాండముల్, సైకత స్థలిత అంభోనిధి గర్తముల్, సైకత స్థలిత అంభోనిధి గర్తముల్, ఘమ ఘమ త్రయ్యంత గ్రంథములౌ, ఘమ ఘమ త్రయ్యంత గ్రంథములౌ, పులుగున్రాయని రెక్క మొక్కగములు, పులుగున్రాయని రెక్క మొక్క నికురంబుల్, పాపు పాపౌఘముల్, పులుగున్రాయని రెక్క మొక్క నికురంబుల్ పాపు పాపౌఘముల్. గరుత్మంతుని యొక్క రెక్కలని వర్ణిస్తున్నాడు ఇక్కడ. గరుత్మంతునికి విష్ణుమూర్తికి వాహనమయ్యేంత యోగం ఎందుకు పట్టిందండి? మనం ఒక చిన్న లారీ మీదో, ట్రక్కు మీదో, వ్యాన్ మీదో, లేకపోతే మన బండి మీదో ఓ దేవుడి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లే అవకాశం వస్తేనే నా పుణ్యం పుచ్చింది అంటాం కదా. శాశ్వతంగా విష్ణుమూర్తికి వాహకంగా ఉన్నాడే గరుత్మంతుడు, శాశ్వతంగా శివుడికి వాహనంగా ఉన్నాడే నందీశ్వరుడు, శాశ్వతంగా అమ్మవారికి వాహనంగా ఉందే సింహం, శాశ్వతంగా వినాయకుడికి వాహనంగా ఉందే ఎలక. అవెంత పుణ్యం చేసుకున్నాయి? అవి పుణ్యాలు చేయలేదు, త్యాగం చేసే. త్యాగం పుణ్యం కంటే గొప్పది. మనం ఎంతసేపు పుణ్యం అని పట్టుకెడుతాం ఇక్కడ. పుణ్యం వేరు, త్యాగం వేరు. మనం పుణ్యం అంటే మన దృష్టిలో ఏమిటంటే ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అక్కడ స్నానం చేయడం, దీనివల్ల పుణ్యం, దీనికే మనం ఆశపడతాం. ఇక్కడ కోటి పుణ్యక్షేత్రాలు తిరిగినా రానటువంటి పుణ్యం ఒక అనాథ ప్రేతాన్ని దహనం చేస్తే వస్తుంది. అది వేళ ప్రధానాంశం విషయంలో. అనాథ ప్రేత సంస్కారాత్ కోటి యజ్ఞ ఫలం లభేత్ అంటారు గరుడ పురాణంలో ఉన్నమాట.
ఒక అనాథ ప్రేతం, ఎవ్వరూ పట్టించుకోనటువంటి శవాన్ని, కులమత భేదం, స్త్రీ పురుష భేదం ఏమీ లేకుండా అదేమిటి అలా వీధిలో వదిలేశారు? ఏమో వాళ్ళంతా ఆ గొడవ నాకెందుకు, బంధువులు మిత్రులు, నేనున్నాను కదా, నేను మనిషిని కదా, నాలాంటి మనిషే కదా, రేపు నాకు ఈ గతే పట్టచ్చు అని తను నలుగురిని పోగేసి చందా వేసుకుని ఆ అనాథ ప్రేతాన్ని తీసుకెళ్ళి ఎక్కడో అక్కడ ప్రజలకు ఆరోగ్యపరమైన ఇబ్బంది లేకుండా దహన కార్యక్రమం నిర్వర్తిస్తే కైలాసంలోకి మొట్టమొదటి ప్రవేశం వాడికే ఉంటుంది. శివుడు స్వయంగా స్వాగతం చెబుతాడు. అది మన పురాణాల విశిష్టత. పుణ్యానికి ప్రాధాన్యం ఇయ్యలేదు, జ్ఞాన త్యాగానికి ప్రాధాన్యం ఇచ్చారు. మనం ఇవాళ ఎంత దారుణమైన స్థితిలో ఉన్నామంటే అనాథలు, ప్రేతాలు, సంస్కారాలు పక్కనట్టండి. అసలు ఎవరింట్లోనైనా ఎవరన్నా పోయారు అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికే మనం భయపడిపోతున్నాం. వెళ్ళకూడదు, మంగళవారం శుక్రవారం పొద్దుపోయింది, ఎన్ని వంకలో ఎగ్గొట్టేయడానికి. అదే వాళ్ళ ఇంట్లో పార్టీ ఉందనుకోండి, మనకు శుభలేఖ పంపకపోయినా వెళ్ళిపోతాం. ఎందుకంటే పెద్ద హోటల్లో అశోక హోటల్లో పెట్టారు, చాలా బాగుంటుంది. మనకు పిలవకపోవడం ఏంటి? మా వేలు విడిచిన మేనమామ తోడుళ్ళు తమ్ముడు కొడుకు లెక్కలు ట్యూషన్ చెప్పిన మాస్టర్కి సాక్షాత్తు బావమరిదే, ఎంత దగ్గర చుట్టరికమో, వెళ్ళిపోతాం అక్కడికి. వాళ్ళు నిన్ను పిలవలేదు, సిగ్గులేదు వెళ్ళడానికి. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వాళ్ళు నాయకులు, వాళ్ళు పుణ్యాత్ములు కాదు, నాయకులు, డబ్బున్న వాళ్ళు, వెళ్ళిపోతాం. ఈ పోయిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళు మనకు దగ్గర బంధువులైనా సరే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, వాళ్ళకి ఏం పదవులు లేవు, వెళ్ళం. పైగా వాళ్ళ ఇంట్లో ఏమిటో మొదటి నుంచి అన్నీ అంతే. ఇది ఒక దురదృష్టం ఇక్కడ. ఈ వ్యాఖ్యానాలే మానుకో. భగవంతుడికి వాహనాలుగా మారిన వారు ఎవరైనా, మీరు తిరుపతి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు వాహనాల వైభవం ఉంటుంది కదా, ఒక్కో రోజు ఒక్కో వాహనం మీద ఊరేగుతారు. ఆ వాహనాల చరిత్ర వినండి, పెద్దల ప్రవచనకర్తలు ఆ వాహనాల చరిత్ర చెబుతారు. గరుత్మంతుడికి అంత వైభవం ఎందుకు వచ్చింది? ఆయన ప్రపంచంలో అన్నిటికంటే తల్లి దాస్యాన్ని విముక్తురాలను చేయడానికే ప్రాధాన్యం ఇచ్చాడు. అందుకోసం అమృతాన్ని తీసుకొచ్చాడు. ఆ అమృతం మళ్ళీ దేవేంద్రుడు ఏం చెప్పాడు, నువ్వు పట్టుకెడితే మాకు ఇబ్బంది లేదయ్యా, అది నాగులకు ఇస్తున్నావు, పాములకి, అవి విషపురుగులు, మామూలుగానే అవి ప్రజల్ని హింసిస్తాయి, చంపేస్తాయి, నువ్వు అమృతం కూడా ఇస్తే వాటికి చావు ఉండదు, అప్పుడు ఇంకా హింసిస్తాయి. ఎందుకంటే పాము ఏ అమృతము తాక్కుండానే మామూలుగానే నాలుగు వందల ఏళ్ళు బతుకుతుంది. పాముని ఎవ్వరూ చంపకుండా ఉంటే ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ దాని ఆయుర్దాయం. మనకు కనపడితే ఏదో సన్న పాము అనుకుంటే కుదరదు, అబ్బే దానికి ఏమి ఆరోగ్యశ్రీ పథకం కూడా అక్కర్లేదు, హాయిగా ఉంటుంది. అది ఐదు లక్షలు పది లక్షలు చేయాల్సిన పని కూడా ఏం లేదు, దానికి అవసరం లేదు అసలు. అది ఆసుపత్రికి వస్తే మిగిలిన వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి.
నాలుగు వందల ఏళ్ళు బతుకుతుంది. కాకి అండి తుఫాన్ రాకపోతే వంద ఏళ్ళు బతుకుతుంది. కాకిని చిరంజీవి అంటారు, సంస్కృతంలో మాట అది. చిరంజీవి అంటే కాకి, అమరకోశంలో ఉంటుంది. తుఫాన్ వస్తే కాకి కాకి బాణం వేస్తే చచ్చిపోతుంది. కాకుల కోసం బాణం వేసేవాళ్ళు ఇంకా పుట్టలేదు, కాకి మాంసం తినేవాళ్ళు లేరుగా. అందుకే కాకి అలా చావదు. హింసలో ఎప్పుడు కాకి చావదు, సాధారణంగా బతుకుతుంది. కాకికి మరణం ఏదో ఒకటి ఉండాలిగా, తప్పదు. హిరణ్యకశ్యపుడు కూడా మరణం ఉంది, రావణాసురుడికి ఉంది, కాకికి లేకపోతే ఎలాగ? కాకికి దేవుడు ఏం మరణం పెట్టంటే తుఫాను వస్తే కొన్ని వందల కాకులు చచ్చిపోతాయి. ఆ గాలి కూడా పడదు వాటికి. మామూలుగా గాలి వీచినంతకాలం వందలేళ్ళు బతుకుతాయి. ఒక కాకి ఏ తుఫాను రాకపోతే వందేళ్ళు బతుకుతుంది. పామును ఎవరూ ప్రత్యేకించి చంపకపోతే నాలుగు వందలేళ్ళు బతుకుతుంది. ఆ ఎటువంటి ఆహారము లేకుండా కేవలం గాలినే ఆహారంగా తీసుకుంటూ పాము వారం రోజులు ఉండగలదు. మానవ జన్మ ఒక్కటే గొప్పదంటే ఎలాగా? చాలా ఉన్నాయి గొప్పవి. మనం పొద్దున్న ఎనిమిదిన్నర దాటిందంటే టిఫిన్కి ఆగలేం. ఇంత చేసి మనం తినేది ఎంత అంటే ఒక ఇడ్లీ తక్కువ, రెండు ఇడ్లీ ఎక్కువ. వీడికి ఎంత పెట్టాలో తెలియదు. దీంట్లో మళ్ళీ మూడు చట్నీలు, రెండు సాంబార్లు, ఇంత చేసి తినేది రెండు ఇడ్లీ. ఇదో తద్దినం, అది అధిక మాసం తద్దినం. ఇప్పుడు తినేది రెండు ఇడ్లీ, మూడు చట్నీలు కావాలి, సాంబార్. ఇన్ని ఎందుకు? ఓ చట్నీ సరిపోదా? అబ్బే ఓ చేసే. అందుకే ఈ మధ్య పాపం అందరూ చేసేవాడు కూడా కొత్త టెక్నిక్స్ నేర్చుకున్నారు. ఓ చట్నీ చేస్తారు, ఫ్రిడ్జ్లో బారేస్తారు, వారం రోజులు అదే పెడతారు, గోడ వదిలిపోయారు. నువ్వు తిను, ఎన్ని తింటావు అంటే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. మరి రోజు మూడు చట్నీలు ఎవడ చేస్తాడు వీడికి? మనమెంత, మన బతుకులెంత, మన ఆయుర్దాయాలు ఎంత అండి? ఊరికే లెక్కలేసుకుంటూ కూర్చుంటాం ఇక్కడ. ఒక పాము ఆయుర్దాయం ముందు, ఒక చీమ ఆయుర్దాయం, ఒక కాకి ఆయుర్దాయం ముందు మనం ఎంత అసలు? అంటే ఆయుర్దాయం గురించి ప్రయత్నం చేయొద్దు, అది పెద్ద విషయం కాదు. ఇది బతికి చేసేది అని పాము ఏం చేసింది, కాకి ఏం చేసింది, మనం అంతే. గరుత్మంతుల్లా బతకాలి, కాకిలా కాదు. ఆయన రెక్కలు ఇలా విదులిస్తే చలిత స్వర్ణ తుషార రౌప్య నగముల్. స్వర్ణ అంటే మేరు పర్వతం, తుషారం అంటే మంచుకొండ, హిమవత్ పర్వతం, రౌప్యం అంటే వెండి పర్వతం కైలాసం, మూడు చెలించిపోతాయట. అలా ఉంటుంది ఆయన రెక్కల చప్పుడు. ఒక్కసారి రెక్కలతో గాలి ఇలా అన్నాడు అంటే చలిత స్వర్ణ తుషార రౌప్య నగముల్ సంక్షోభిత అంబోధముల్ అంబోధముల్. ఆకాశంలో శ్రావణ మాసంలో మేఘాలు కమ్ముకుంటే ఒక్కసారి గరుత్మంతుడు తన రెక్కలతో ఇలా అన్నాడు అంటే మొత్తం మేఘాలు చెల్లాచెదురు అయిపోవలసిందే, అంత శక్తి ఉంది ఆయనకి. ఫలద ఆశాని కురుంబముల్. ఆయన ఆకాశంలో అమృతాహరణం కోసం ప్రయాణం చేస్తూ రెక్కలు ఎలా అల్లార్చుతూ ఉంటే ఆశా నికురుంబముల్, ఆశలనేటువంటి దీప్ చెట్లు ఫలించినట్టుగా అయిందిట, ఫలించినట్టుగా అయిందిట. మన ఆశలను కూడా ఆయన ఫలింపజేస్తాడు. అందుకే ఫలద ఆశాని కురుంబముల్ అన్నాడు. ఆశ అంటే రెండు అర్థాలు ఉంది, ఒకటి దిక్కు, రెండు మన ఆశ, మన కోరిక.
మన కోరికలను తీర్చే శక్తి, పాపాలను పోగొట్టే శక్తి కూడా గరుత్మంతునికి ఉంది. ఎందుకని ఆయన నిరంతరం దేవుణ్ణి చూస్తున్నాడు. మన గుళ్ళో గరుత్మంతుడు ఎలా ఉంటాడో చూడండి, ఇదే భంగిమలో ఉంటాడు. శిలా విగ్రహం అనద్దమ్మా, మనం కూడా అలాగే ఉండాలి. శిలా విగ్రహం కాబట్టి ఉంటున్నాడు ఆయన, కాబట్టి ఉంటున్నాడు, మనం కాదు. మన మానవులం పావు గంట ఉండండి చాలు, ఈలోపు గోకేయవలసింది తప్పదు. మనం గోకపోయినా ఫోన్ గోకేస్తుంది పక్కన. కాలు లేకపోయినా బతకగలం, కానీ కాలు రాకపోతే బతకలేం మనం. కాలు లేకపోతే బతకచ్చు, కాలు రాకపోతే బతకలేం. ఎవడు కాల్ చేయకపోతే నన్ను నాకెవడు ఫోన్ చేస్తాడు, ఏ ఏ నీకు నష్టం ఏంటి ఇప్పుడు? ఎవరు ఫోన్ చేయకపోతే అదృష్టం కదా. మనం మాట్లాడక మనకు ఓ తేట లోపల మాట్లాడాలి ఏదో ఒకటి, వాడు చేయకపోతే మనమే చేసేస్తాం. అంచేత కాలు లేకపోయినా బతకచ్చు, కానీ కాలు రాకపోతే బతకలేం మనం. అరగంట సేపు కాల్స్ రాలేదనుకోండి, మాటి మాటికి ఇలా చూసేసి, మాటి మాటికి ఇలా చూసేసి, దాంట్లో ఏదో కెలికేసి, ఇది ఒక దుర్వ్యసనం అయిపోయింది బాగా. దానికి పరిష్కారం ఏంటంటే మౌనం అలవాటు చేసుకోవాలి. కావాలనే ఫోన్ కట్టేయాలి, అవసరమైతే తప్ప ఆన్ చేయొద్దు దాన్ని. ఒక ఇల్లాలు వంట చేస్తుంది, ఫోన్ పని ఏంటి? వంట అయిపోయే వరకు ఫోన్ కట్టేయాలి. ఇరవై మూడు గంటలు కట్టేస్తున్నాను నేను ఫోను, భగవత్ సాక్షిగా చెబుతున్నాను. నాలుగు టు ఐదు తప్ప ఫోన్ పనిచేయదు. దేవేంద్రుడు చేయని మన నాకు అనవసరం, నాకు అక్కర్లేదు కార్యక్రమాలు. కావాల్సిన వాళ్ళు పెట్టించుకుంటారు, వాళ్ళు అవసరం వాళ్ళు చేసుకుంటారు, మానేస్తారు. ఇదే వైరాగ్యం ఉండొచ్చు, ఏం పర్వాలేదు. నాకు ఏ లోటు లేదండి. చూడండి, హాయిగా కంకణాలు ఉన్నాయి, ఇంకా గండపెండేరం కూడా ఉంది, వేసుకురాలేదు నేను. ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనకి ఏ లోటు లేదు, డబ్బుకు లోటు లేదు, బంగారానికి లోటు లేదు. పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు సుఖంగా. ఇటీవల చిన్న అబ్బాయికి సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఉద్యోగం వచ్చింది. నాకు అన్ని బాధ్యతలు తీరిపోయినాయి, పిల్లలు స్థిరపడిపోయారు. సగర్వంగా చెబుతున్నానమ్మా ఒక్క మాట, ఈ స్థితిగా నా కుటుంబాన్ని కాపాడుతున్నది ఐదు అక్షరాలు, నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఇంకో మాట నాకు తెలియదు. ఇప్పుడు నన్ను పిలిచే వరకు అక్కడ కూర్చొని నేను ఆ జపమే చేసుకున్నాను. ఇప్పుడు అయిపోతే మళ్ళీ అదే జపం చేస్తాను. నేను ఎవరి కోసం ఏ ప్రయత్నాలు చేయలే, రెండు మాటలు చెప్పడం తప్ప, దానికోసం తయారవ్వడం తప్ప. కుటుంబాన్ని సైతం అమ్మవారు చూసుకుంటుంది. ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నావు కదరా, నీ కుటుంబం నేను చూసుకుంటాను. నువ్వు చూసుకోకపోతే ఆవిడకేం పని, మనకు బోల్డు పనులు ఉన్నాయి, దేవుడికి వేరే పని లేదు, మనకు కాపాడడం తప్ప. రెండు పనే ఉంది. చెప్పాడు బాగా ఆయన, యోగక్షేమం వహామ్యహం అని. చూసుకు తీరవరి ఆ నమ్మకం ఉండాలి మనకి. ఆ నిరంతరం జపంలోనే ఉంటాయి. ఫోన్ దేనికంటే పని లేక అవసరమైనప్పుడు మనం చేయడానికి ఆన్ చేస్తాం, లేదు ఎవరి కోసమో పొద్దున్న మనకు ఖాళీగా ఉన్నప్పుడు ఆన్ చేసి పెట్టుకుంటే ఎవరైనా చేస్తే మాట్లాడతారు. వంట పని ఉన్నా మానరు, పుస్తకం చదువుకుంటున్నా మానరు, ప్రతిసారి ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఆన్ చేయాలా, పక్కలో పెట్టు పడుకుంటున్నారు. ఇదేమి దరిద్రం. దాంట్లో లైట్ వెలుగుతూ ఉంటుంది, తల దగ్గర దీపం ఉందంటే అర్థం ఏంటండి? ఎవరికి ఉంటుంది తల దగ్గర దీపం? బతుకున్న వాళ్ళు ఎలా పెట్టుకుంటారండి? తీసి పారేయద్దు.
దూరంగా పెడితే ఏమైంది? ఒకళ్ళు మోగైతే దూరంగా పెట్టండి, మోగితే పెడతాం, లేకపోతే లేదు. ఒంటి గంటకు ఎవరన్నా ఫోన్ చేస్తారేమో వినపడి, ఎవడమ్మా ఫోన్ చేసేది? యమధర్మరాజు ఒంటి గంటకి ఎవడు చేస్తాడు? వాడు ఫోన్ చేయడే, వాడు వచ్చేస్తాడు వెంటనే. ఫోన్ చేయడు యమధర్మరాజు, వెంటనే వచ్చి లాక్కెళ్ళిపోతాడు. నీ అనుమతి అవసరం లేదు ఇక్కడ. అజ్ఞానం మొత్తం జీవితాన్ని చెడగొట్టేసింది ఈ ఫోను. పైగా పిల్లల్ని చెడగొడుతోంది, పదేళ్ల వాళ్ళని ఐదేళ్ల వాళ్ళని కూడాను. వాళ్ళు మన ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే వాడికో ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఎంత దారుణం! వాడు వీళ్ళకి డిస్టర్బెన్స్గా ఉన్నాడని వాడికో ఫోన్ ఇచ్చేస్తున్నారు. వాడు కెలుక్కుంటూ కూర్చున్నాడు అక్కడ. వాడి జీవితం ఎంత పాడైపోయింది. వాడితో మాట్లాడవలసిన తల్లి లేదా తండ్రి, ఇంకా అన్నదమ్ములు ఉంటే అదృష్టవశాత్తు వాళ్ళు, ఎవరు లేరే, వాడికో ఫోన్ బారేశారు. వాడు అందులో ఏముందో సహజంగా చెడిపోయేవో చూస్తాడు ఆ అనుమానం ఎలా, బాగుపడేవి ఎలా చూస్తాడు ఆ వయసులో. వాడికి ఏది తొందరగా ఆకర్షిస్తుందో దాన్ని చూస్తాడు. చెడిపోయిన తర్వాత బాధపడితే అప్పుడు మనం పూర్వజన్మ కర్మలోకి వెళ్ళిపోతాం. కన్వీనియంట్లీ ఎస్కేపింగ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. నీ తప్పును ఒప్పుకోవడం ఇష్టం లేక పూర్వజన్మలోకి వెడుతున్నావు అనమాట. ఇక్కడ నీకు చరిత్ర తెలియట్లా. నువ్వు కాదు వాడిని అలా తయారు చేసింది. ఫోన్ ఇచ్చి అన్నం తినకపోతే ఫోన్ ఇస్తున్నారు ఇవాళ. వాడు ఫోన్ మాయలో ఉండగా అన్నం పెడుతున్నారు. చాలా ప్రమాదం అండి అది. దుర్మార్గపు దృశ్యాలన్నీ చూసేలా వాడిని చేసి అప్పుడు అన్నం పెడతాము మనం? ఏ ఒక అనగా అనగానో ఒక కథ చెప్పలేమా? అబ్బే ఎవరికి ఓపికలు లేవు. పైగా ఎంత గొప్పవి మన కథలు. మన కథలు ప్రతిదీ అనగా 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 అని తయారవుతాయి చూడండి. ఇంగ్లీషులో దిక్కుమాలిన భాష, వన్స్ అపాన్ ఎ టైం అంటాడు. ఎడా మాట ఏటి అర్థం లేకుండా ఎక్కడో చరిత్రలో జరిగిందని అర్థం. మన ధర కథ అనగా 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 ఓ రాజుగారు ఉన్నాడు. ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఏడుగురు కొడుకులు వేటకెళ్ళి అనగా అనగా అంటే అర్థం ఇది వాల్మీకి అనగా అనగా, వ్యాసుడు అనగా అనగా, కాళిదాసు అనగా అనగా, భాసుడు అనగా అనగా, మా అమ్మ అనగా అనగా నాకు తెలిసింది అని అర్థం. అంటే పరంపరగా కథలు చెప్పుకుంటూ వస్తుంది జాతి. అది మీరు కూడా చెప్పండి పిల్లలకి. పిల్లలతో మాట్లాడాలంటే కథలు చెప్పాలి. అందులో ఎంత ఏమిటి ఆశ్చర్యాలు ఉంటే వాడికి అంత బాగుంటుంది. బేతాళ పంచవింశతి కథలన్నీ చెప్పాలి. వాళ్ళు అవే కోరుకుంటారు. లాజికల్ స్టోరీస్ కాదు వాళ్ళకి అవి నచ్చవు. అద్భుతాలు, హారీ పాటర్ లాంటివి అన్ని ఎందుకైపోయాయి? కొన్ని కోట్ల కాపీలు అమ్ముడైపోయింది ఆ పుస్తకం. మన బేతాళ పంచవింశతి అంతకు కోటి రెట్లు ఎక్కువ. మనం చదివామా చెప్పడానికి? ఇవి చెప్పాలి. ఈ కథలు చెబితే పిల్లలు అలా తయారవరండి. అది లేకపోవడం వల్ల వస్తుంది. ఫలద ఆశాని కురుంబములు. మన ఆశలు ఫలించాలి అంటే గరుత్మంతుడిలాగా దై మన పిల్లలు దైవానికి వాహనం కావాలి. మనం దైవాన్ని మనస్సులో వాహనంగా ఉపయోగించుకుని మనస్సులో ఆయన్ని స్మరించగలగాలి అంటే ఇలాంటి కథలు చెప్పాలి. గరుత్మంతుని త్యాగం గురించి చెప్పాలి. అప్పుడు మీ పిల్లలు మీ పట్ల కూడా కృతజ్ఞతగా ఉంటారు. గరుత్మంతుడు తల్లి దాస్యం విముక్తి చేశాడు కదా, అటువంటి కథ చెప్పిన తల్లి పట్ల కృతజ్ఞులుగా ఉండరా వాళ్ళు? ఉంటారు. ఫలదాశాని కురుంబములు పరిలుఠత్ బ్రహ్మాండములు. ఇంకాస్త గట్టిగా ఆయన రెక్కలు ఊపాడంటే బ్రహ్మాండాలు తలకిందులు అయిపోవలసిందే అన్నాడు కవి శేషం వెంకటపతి.
అంతేకాదు, స్కల్ స్థలి స్థలితం పరిలుఠ బ్రహ్మాండముల్ సైకత స్థలిత అంభోనిధి గర్తముల్. సముద్రాన్ని కూడా అవసరమైతే ఇలా రెక్కల గాలితో చీల్చి లోపల అడుగు కనపడేలా చేయగలట గరుత్మంతుడి రెక్కల చప్పుడు అంత గొప్పది. సైకత స్థలిత అంభోనిధి గర్తములు, ఇది వాస్తవంగా జరిగింది. సముద్రం అడుగు భాగాన్ని చూపించాడు గరుత్మంతుడు. భారతంలో ఉంటుంది ఈ కథ.